ఈ కరుంగలి మాల అసలు నిజమైందా అబద్ధమైందా? అసలు ఈ మధ్య కాలంలో ట్రెండింగ్లో ఉన్న కరుంగలి మాల ఇగో చూస్తున్నారు కదా, ఇదే. ఇది నిజమైందా అబద్ధమైందా? చాలామంది మంచి కామెంట్లు చేస్తున్నారు, నెగిటివ్ కామెంట్లు చేస్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం? అలాగే ఈ కరుంగలి మాల వేసుకుంటే నియమాలు పాటించాలా అవసరం లేదా? అలాగే కరుంగలి మాలని ఎవరెవరు ధరించవచ్చు? పూర్తి వివరాలు మన వీడియోలో ఉన్నాయి, చూసేసేయండి. అందరికీ నమస్తే ఫ్రెండ్స్, నేను saisharma. సో ఈరోజు మనం రీసెంట్గా మన ఛానల్లో మనం అప్లోడ్ చేసినటువంటి వీడియోల విషయంలో వచ్చినట్లయితే మనం కరుంగలి మాలల గురించి చెప్పుకుంటూ వచ్చాము. ఆల్రెడీ pathalashambumurugan ఆలయానికి వెళ్ళి వచ్చిన వీడియో అయితే చేశాను, ఎవరైనా మిస్ అయితే వెళ్ళి చెక్ చేయండి. అలాగే చాలామంది కరుంగలి మాలలకు సంబంధించి ఆర్డర్ పెట్టారు, వాళ్ళందరికీ కూడా మనం పార్సల్ చేయడం కూడా జరిగింది. సో దాని తర్వాత ఇంకో విషయం ఏంటంటే చాలామంది అడుగుతున్నారు సిక్స్ ఎంఎం సెవెన్ ఎంఎం ఎలా ఉంటాయో చూపించండి అని. సో సిక్స్ ఎంఎం సైజ్ వచ్చేసరికి ఇది చూస్తున్నారు కదా, సిక్స్ ఎంఎం సైజ్ ఇది. దీనికన్నా కొంచెం పెద్దగా సెవెన్ ఎంఎం ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇది దీనికన్నా కొంచెం పెద్దగా. అలాగే వీటి నియమాలు ఏంటి అంటే చాలామంది వేసుకోవచ్చా వేసుకోకూడదా, అందరి డౌట్లు ఇవే అనమాట. ఆ తర్వాత ఒరిజినలా కాదా ఫేకా, ఎంతోమంది వాళ్ళ వాళ్ళ డౌట్లను కొంచెంమంది అడుగుతున్నారు. అడిగిన దానికి ఈ చిన్న వీడియోలో నేనైతే సమాధానం చెప్తున్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఎవరికైనా కరుంగలి మాల కావాలి అంటే కనుక నా నెంబర్కి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మెసేజ్ చేయండి. మీరు సెలెక్ట్ చేసుకునే సైజును బట్టి నేను మీకు ఆ కరుంగలి మాల డబ్బులు ఎంతో కూడా చెప్తాను. మొన్నటి వరకు కరుంగలి మాల కొంచెం అంటే ఫిక్స్డ్ ప్రైస్ ఉండేవి. ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి కరుంగలి మాలలు రేట్లు పెరుగుతాయట. నేను రీసెంట్గా వెళ్ళినప్పుడు అక్కడ ఆలయంలో కరుంగలి మాలలు అమ్మేటువంటి వాళ్ళని అడిగాను. అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన విషయం అన్నమాట. కాబట్టి ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి పెరుగుతుంటాయి కాబట్టి ఆ పెరిగేటువంటి ఆ మాలను దృష్టిలో పెట్టుకొని మీరు ఒకటే రకమైన ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుందని ఇప్పుడు అనుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసరికి వీటి యొక్క నియమాలు చాలామంది అడుగుతున్నారు. ఈ కరుంగలి మాలలు వేసుకోవడం వల్ల నియమాలు ఏంటి అంటే మేము నాన్ వెజ్ తినచ్చా, ఇంకా కొన్ని కొన్ని అలవాట్లు ఉన్నాయి, ఆ అలవాట్లు ఎలాగా ఏంటి అని అడుగుతున్నారు. ఇక్కడ ఏంటంటే కరుంగలి మాలలు వేసుకున్నప్పుడు ఎక్కువ నియమాలు ఏమీ ఉండవు. ప్రధానమైన నియమం ఏంటంటే తెలిసి తెలిసి అంటూ ముట్టు అంటే పురుడు మైలు కానీ చావు మైలు కానీ చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్తున్నప్పుడు కానీ లేదా అనుకోకున్నప్పుడు వెళ్తున్నప్పుడు తీసి దాన్ని జేబులో వేసుకోవడం కానీ ఇలా చేయండి. తర్వాత సహజంగా ఇంట్లో నెలసరి సమస్య ఉంటుంది ఆడవాళ్ళకి. ఆడవాళ్ళకి నెలసరి సమస్య ఉన్నప్పుడు మనం అందరం ఇంట్లో చాలామంది కలుపుకుంటారు కాబట్టి ఆ సమయంలో తీసి ఎక్కడైనా అందరూ ముట్టుకోని ప్రదేశంలో దేవుడి గదిలో పెట్టేసుకోండి. ఆ త్రీ డేస్ ఫోర్ డేస్ తర్వాత ఇంకా మిగతా సమయంలో ఎటువంటి నియమాలు ఏమీ లేవు. చాలామంది వాష్రూమ్కి వెళ్ళినప్పుడు తీయాలి, పడుకునే ముందు తీయాలి, సహజం ఇది. తీయండి, తీయకపోండి, ఇది మీ ఇష్టం. అంటే కంఫర్టబుల్ అనమాట. మాల మెడలో ఉండి మనం వాష్రూమ్ వెళ్తుంటే మనకి ఎలాగో ఉంటుంది కాబట్టి, పడుకునేటప్పుడు చిరాగ్గా ఉంటుంది కాబట్టి, ఇలా ఇంకా మళ్ళీ ముట్టుకుంటాం కాబట్టి సహజంగా తీయమని చెప్తారు. తీయాల్సిన అవసరం లేదు, తీయద్దు అని నేను చెప్పను. అది మీ కంఫర్టబుల్ని బట్టి మీరు నిర్ణయించుకోండి, అది తీయాలా వద్దా అనేది ఖచ్చితమైతే కాదు. ఇది ఆ కరుంగలి మాలకు సంబంధించిన నియమాలు. అలాగే ఈ మాలలు ఎవరు వేసుకోవచ్చు అంటే పిల్లలు వేసుకోవచ్చు, పెద్దలు వేసుకోవచ్చు, అలాగే ఆడవాళ్ళు వేసుకోవచ్చు, ఇంకా భర్త చనిపోయిన వాళ్ళు వేసుకోవచ్చు, అందరూ వేసుకోవచ్చు. ఇది ఇదేమి అంటే పర్టికులర్గా ఉన్నటువంటిది కాదు, అంటే ప్రత్యేకమైన మాల అని చెప్పడానికి లేదు. ఇది ఒక దేవునికి సంబంధించిన మాల. అంటే తమిళనాడులో వాళ్ళ కులదైవంగా భావించేటువంటి pathalashambumurugan, అంటే లోపల ఉండేటటువంటి షెల్ ఒక ఒక అంతస్తు లోపల ఉండేటువంటి మురుగన్ ఆలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. ఆ ఆలయంలో అక్కడ గత పదకొండు వందల సంవత్సరాలుగా ఈ యొక్క మాలల్ని అమ్ముతున్నారు. కాకపోతే ఈ మధ్య ఈ మధ్య కాలంలో సినీ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు వేసుకోవడం వల్ల ఇది మనకు తెలిసింది. కానీ ఇది తమిళనాడు రాష్ట్రంలో చాలామందికి తెలుసు. గత ఐదారు సంవత్సరాలుగా కొంచెం కొంచెం ప్రాముఖ్యత లేదు. Last two years back hero, Tamil hero Dhanush, Rajinikanth గారు అల్లుడు, ఆయన చెప్పడం వల్ల ఇది ఫేమస్ అవ్వడం జరిగింది. అంతమించి లేదు. కొంతమంది సినీ స్ట్రాటజీ ఇది ప్రమోషన్ కోసం ఆయనతో ప్రమోషన్ చేయించారు అది ఇది అని కూడా అంటున్నారు. ఎవరు ఏదైనా అనుకోవచ్చు, భగవంతుడి పైన నమ్మకం ఉంచి మనకి మంచి జరుగుతుంది అనే విశ్వాసంతో ఏమైనా చేస్తారు. ఇక్కడ చెడు పని ఎవరు చేయట్లేదు, అంటే చెడు పని ఎవరు చేయట్లేదు, ఎవరిని ఎవరు మోసం చేయట్లేదు. దేవుడికి సంబంధించిన ఒక మాల. శివుడికి rudraksha అంటే ఇష్టం, అలాగే అయ్యప్ప స్వామికి అయ్యప్ప మాలలు అంటే ఇష్టం. ఇలా కరుంగలి మాల అనగానే అక్కడ ఆ ఏరియాలో ప్రాంతంలో నల్ల తుమ్మ చెట్టు బెరడు నుంచి తయారు చేసేటువంటి మాల ఈ కరుంగలి మాల. అక్కడ స్వామికి నలభై ఎనిమిది రోజులు ప్రత్యేకంగా పూజలో ఉంచి తయారు చేసేటువంటి మాల. అందుకని అక్కడ స్వామికి ప్రత్యేకం. కాబట్టి దాంట్లో మనం ఏమి ఇందులో తప్పుడు తీయడానికి లేదు. అందరూ కూడా ప్రశాంతంగా ఈ యొక్క మాలను వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోండి, వద్దనుకున్న వాళ్ళు వదిలేసేయండి. దాని గురించి మళ్ళీ ప్రత్యేకంగా డెబిట్లు, ప్రశ్నలు వేయటాలు, నెగిటివ్ కామెంట్లు ఇటువంటి ఏం చేయకండి. మంచి పని జరగాలి, మంచి జరగాలనే ఆలోచనతో చేసుకునే వాళ్ళు చేయండి. లేదా అవసరం లేదనుకున్నప్పుడు అవసరమే లేదు, దాని గురించి వదిలేసేయండి. సో ఇది విషయం. ఇంకొకసారి మళ్ళీ చెప్తున్నాను, మనకి ఎవరికన్నా karungalimala కావాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మెసేజ్ చేయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. మీరు కోరుకున్న సైజుని మీకు ఆ రేట్ని బట్టి మీ ఇంటికి కొరియర్ ద్వారా, ఆల్రెడీ ఇక్కడ నేను కొరియర్ చేశాను చూడండి, చాలా ఆల్రెడీ మన మన ఛానల్కి మన ఛానల్లో పెట్టిన షార్ట్ చూసి చాలామంది ఆర్డర్ పెట్టారు. ఇవి ఇంకా మీకు కొన్ని ఇంకా చాలా ఉన్నాయి. వాటన్నిటిని నేను వాళ్ళ ఇంటికి నియర్ బై కొరియర్ ద్వారా పంపించేస్తూ ఉంటాను. కాబట్టి ఈ యొక్క కరుంగలి మాలలు గురించి విషయం ఈ వీడియో అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరికైతే కరుంగలి మాలల గురించి డౌట్ ఉందో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి తప్పకుండా. జై శ్రీరామ్. నేను మీ saisharma. సో అందరికీ చిన్న విన్నపం అండి, ఇక్కడ మీకు స్క్రీన్ షాట్ ఇస్తున్నా చూడండి. మన ఛానల్ని చాలామంది చూసి వెళ్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సో it's my చిన్న రిక్వెస్ట్, నా ఇది నా తరపున చిన్న రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకోని చూడండి, నాకు కూడా సపోర్ట్ ఉంటుంది. మన హిందూ ధర్మం మన అంటే నేనొక్కనే కాదు, మన హిందూ ధర్మాన్ని మనం ప్రకటించుకోకపోతే ఎవరు చెప్పరు. ఇతర మతస్థులు వాళ్ళ వాళ్ళకి సపోర్టర్స్ ఎంతోమంది ఉన్నారు. మరి నాలాంటి వాళ్ళు ఆలయాలు చేసేవాళ్ళు కావచ్చు, హిందూ ధర్మం గురించి ప్రచారం చేసేవాళ్ళు కావచ్చు, వాళ్ళందరికీ మీరు సబ్స్క్రైబ్ చేయండి. నా ఒక్కడికే కాదు, హిందూ ధర్మము, సనాతన ధర్మము, మన దేవుళ్ళ గురించి, మన చరిత్ర గురించి, భారతదేశం గురించి మంచి చెప్పే వాళ్ళందరి ఛానళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల మీకైతే ఎటువంటి నష్టం ఉండదు. మహా అయితే మీకు వాళ్ళు ఏదైనా వీడియో పెట్టినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేకపోతే లేదు. సబ్స్క్రైబ్ చేయకపోవడం వల్ల సపోర్ట్ దొరుకుతుంది, తద్వారా వాళ్ళు ఇంకా ఆలయాలు చేయాలనే ఉద్దేశంలో ఉంటారు. కాబట్టి సో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఎప్పుడన్నా మన వీడియో వచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా మీరు పొందొచ్చు.